హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఇంకా నిన్న వీడియోలో అయితే హరీష్ ఎక్కడికో వెళ్ళాడని చెప్పాను కదా, లేదు KCR గారి మీటింగ్కి అయితే వెళ్ళాడు, రజతోత్సవ సభకి. వద్దు అన్న కూడా వెళ్ళాడు. ఇక్కడ ఉన్నాడు కదా, ఇంకా వచ్చిన మళ్ళీ ఉన్నన్ని రోజులు కూడా జర్నీ చేయడం ఎందుకని అయితే వద్దన్నాను, కానీ వెళ్తా అన్నాడు. ఆయనకైతే KCR గారు అంటే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం. ఏ మాట కా మాట చెప్పాలి, ఈయన మాట్లాడితే మాత్రం మా ఊళ్ళో ఉన్న పెద్ద మనిషే గుర్తుకొస్తాడు నాకు. అంత సింప్లిసిటీగా మాట్లాడతాడు, ప్రతి ముసలోళ్ళకు కూడా అర్థమవుతుంది ఈయన మాట్లాడేది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఏ పార్టీ వాళ్ళు ఏమనుకున్నా ఏ పర్లేదు. ఆయన అనేవాళ్ళు లేకుంటే మాత్రం ఈరోజు తెలంగాణ అయితే ప్రత్యేక రాష్ట్రం అయితే ఉండేదైతే కాదు. ఇదైతే నా ఫీలింగ్, ఎవరి ఫీలింగ్ వాళ్ళది. ఇంకా ఆయన నా ముందే తెలంగాణ ఇలా పాడైపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పిన కాడ మాత్రం నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా ఏ పార్టీ వాళ్ళ ఫీలింగ్స్ ఇంకా ఆ పార్టీ వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకా మీటింగ్ ఏమైంది నాన్న అంటే చూడు అని అయితే వీడియో చూపించాడు. ఇంకా నేనైతే ఆ వీడియోస్ అయితే యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాను.
అయితే ఏ టైం అయిందో మీరే చూడండి. అప్పటి వరకే అన్న పిల్లలకి అన్నం పెట్టేసి అయితే నేను కూడా పడుకున్నా. ఇంకా టైం ఏ టైం అయింది చూపించు అంటే చూపిస్తున్నాడు. అప్పటి వరకు అయితే లెవెన్ అయింది. మధ్యలో కాల్ చేసిన అన్నం పెట్టాలనేసి, ఇంకా అక్కడైతే సిగ్నల్ లేదు, ఫోన్ అయితే కలవలేదు. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాతకి మా ఏరియాకి వచ్చిన తర్వాతకి మళ్ళీ ఆయనే కాల్ చేసిండు. ఇంకా అన్నం పెట్టినా నాన్న అంటే లేదు బయట తినేసి వస్తున్నా అనేసి అన్నాడు. ఇంకొచ్చిన తర్వాత కొంచెం అన్నం ఉంటే పెరుగన్నం కల్పిస్తే ఇంకా తిన్నాడు. చెప్పకుండా వెళ్తే కంపల్సరీ కోపమే ఉంటది కదా, ఇంకా నాకైతే కొంచెం కోపం కూడా వచ్చింది. ఇంక ఇదైతే మార్నింగ్ అయితే పెసరట్లు వేస్తున్నా. నైట్ పాపం తినకుండానే పడుకున్నాడు కదా, ఇంకా అందుకే మార్నింగ్ లేసి అయితే పెసరట్లు వేసిన. నైటే నానబెట్టుకున్నా. టూ కప్స్ పెసర్లు తీసుకుంటేనైతే వన్ కప్ అయితే ఖచ్చితంగా రేషన్ బియ్యం తీసుకుంటే, ఇంకా అందులో కొన్ని మెంతులేసి అయితే నానబెట్టుకుంటా. నైట్ అంతా నాన్నే కాబట్టి మిక్స్ చేసుకొని పట్టుకుంటే మాత్రం మంచిగా ఉంటాయి. కొంతమంది మిక్స్ చేసేటప్పుడు అయితే అల్లము ప్లస్ పచ్చిమిర్చి అవన్నీ వేస్తారు, జీలకర్ర గిన. నేనైతే ఇయ్యను, పిల్లలు తింటారు కదా, ఇంకా పచ్చిమిర్చి వేస్తేనైతే వాళ్ళకి కారం అవుతుంది. ఇంకా అందుకోసమే జస్ట్ దోశ పిండి అయితే ఎలా పట్టుకుంటానో ఏమేయకుండా ఇది కూడా సేమ్ అలానే పట్టుకుంటా. ఇంకా పట్టిన పెసరపిండిలో అయితే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని అయితే ఒక వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా అయితే కంపల్సరీ మేనేజ్ చేసుకుంటా. వెంటనే వేస్తే నాకు ఎందుకో కొంచెం పిండి పిండి అనిపిస్తాయి. ఇంకా ఇవి లేసిన వెంటనే పట్టుకొని పక్కన పెట్టుకొని బయట పనులన్నీ చేసుకునేసరికి అయితే పిండి కొంచెం పొంగి ఉంటుంది.
ఇంకైతే ఇల్లు ఊడుస్తున్నా. నా పనులు అప్పటి వరకు తీరిపోయినాయి. ఇంకొక్కదాన్నే ఉన్నా. ఒక్కొక్కసారి ఒంటరి దాన్ని ఏమో అనిపిస్తుంది. పిల్లలు లేరు, హరీష్ లేడు. నాకు చెప్పకుండానే అయితే ఎక్కడికో వెళ్ళిళ్ళు. నాకు తెలిసి మా ఇంటి వెనక మావయ్య వాళ్ళు ఉంటారు, అక్కడికి అయితే వెళ్ళిళ్ళు. ఇంకేరి ఏరియా అని చూస్తే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా నేనైతే ఒక్కదాన్ని ఉండాలంటే నాకు నచ్చదు, బాధ అనిపిస్తుంది. ఇంకా వెంటనే వెళ్ళైతే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చుకున్న పిల్లలను. ఇంకా హరీష్ అయితే కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడేసి వచ్చిండు. ఇంక ఇదైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్మోస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేయడం అయితే అందరికి తెలుసు. ఇంక ఇదైతే నా స్టైల్లో ఒక గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాతకి కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండు ఎండుమిర్చి అయితే వేసుకొని అయితే కలుపుకుంటా. ఇంక ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి అయితే వెంటనే కరివేపాకు వేసుకొని అయితే కలుపుకుంటా. కరివేపాకు అయితే కరకరమనేట రాగానే ఇంకా అందులోనే కొంచెం ఎల్లిగడ్డలు కొంచెం దంచి సేమ్ పసుపు కూడా అప్పుడే యాడ్ చేసుకుంటా. కొంతమందికి అయితే పెసరట్లు సరిగ్గా రావు. మరి నాకెందుకో నేను ఏం వేయకుండా, అంటే అల్లము పచ్చిమిర్చి అవన్నీ ఏం వేయకుండా పట్టినా కూడా బాగానే వస్తాయి. పెసరట్లు అయితే ఎక్కువ చేయను, చాలా తక్కువ చేస్తా. మా కుట్టోడు తినడు, కుషోడైతే బాగా తింటాడు. ఇవి ఒకటి మొత్తం తింటాడు వాడే సతాయించకుండా. కుట్టోడికైతే ఇంకా బతిలాడి పెట్టాల్సిందే. వాడు దోశ ఇష్టంగా తింటాడు, వీడు పెసరట్టు ఇష్టంగా తింటాడు. ఇంకా దోశ పిండి ఇంకొకరికి ఇద్దరికి అవుతుంది అని ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ పెసరట్లు అయితే నానబెడతా పప్పు అయితే. ఇంకా కుట్టోడికి దోశ వేసి ఇచ్చినా కూడా కుషోడికి ఇంకా మేమైతే పెసరట్లు వేసుకోవచ్చు. ఇంకా పెసరట్టు అయితే వేసాను. ప్లేన్ అయితే నాకు నచ్చదు, కంపల్సరీ కొన్ని ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే క్యారెట్ కూడా ఇస్తాను. ఇంకా క్యారెట్ అయితే లేదు, ఇంకా ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి కొత్తిమీర వేసి ఇచ్చాను. కొంచెం ఎర్ర కాల్చుకుంటే మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా చట్నీ పెట్టేసి అయితే హరీష్ కోసం ఇచ్చాను. మీరు ఎన్ని పెసరట్లు తింటారు? మేమైతే compulsory two or three compulsory తింటాం. టూ అయితే ఆనియన్స్ అవన్నీ వేసి ఇస్తాయి, వన్ అయితే ప్లేన్ వేసి ఇస్తా. అవి తిన్నంత ఇష్టంగానైతే ఇవైతే తినరు. ఇంకా ప్లేన్ ఎంత అయినా ప్లేన్ గానే ఉంటది కదా, ఏమంత టేస్ట్ ఎక్కువ అనిపించదు. చాలా వరకు అయితే ఉప్మా పెసరట్టు బాగుంటది అంటారు. నేనైతే ఎప్పుడు తినలేదు, ఎప్పుడు చేయలేదు. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయాలి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళకైతే వేసి ఇచ్చాను, ఇంకా నా కోసం అయితే వేసుకుంటున్నాను.
నేను కొన్ని రోజులు డైట్ చేశాను, కొన్ని రోజులు లేండి. బాగా లావు ఉంటే, అంటే కుషోడు పుట్టిన తర్వాతకి ఇంకా చాలా లావు అయ్యాను. ఇంకా అప్పుడు తగ్గాలనేసి అయితే పెసరట్లు వేసుకొని తినేదాన్ని. అంటే ఒక్కటే తినేదాన్ని ఆనియన్స్ వేసుకొని. ఇప్పుడైతే మూడు తింటా, అందుకే నవ్వుతున్నా. అప్పుడు ఒక్కటి తినేదాన్ని, ఇప్పుడైతే మూడు తింటున్నా అనేసి. ఇంకా హరీష్కి ఉన్న పిల్లలకి అయితే వేసి ఇచ్చాను. ఇంకా నా కోసం వేసుకొచ్చుకొని అయితే తింటున్నాం. హరీష్ ఉంటే కంపల్సరీ ఏది తిన్నా అయినా నలుగురం కలిసే తింటాం. ఎక్కువ ఉండడు కదా, ఉన్నప్పుడైనా ఆయనతో ఉండడం, పిల్లల్ని ఆయనతో ఆడిపించడం ఇంకా నాకైతే ఇష్టం అనిపిస్తుంది. ఇంకా సేమ్ కుషోడు అయితే తిన్నాడు. ఇంకా వాడు తిన్నాడు కదా, ఇంకా మళ్ళీ వాడికైతే పాలు కావాలి. ఇంకా అందుకే నన్ను సతాయిస్తుంది. వాడికి వెళ్ళేసి బాటిల్లో పాలు పోసిస్తే మాత్రం తాగుతుంది. వాడికి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయరే. నా ఫీడ్ కూడా తీసుకుంటాడు, నేను కూడా ఫీడింగ్ ఇస్తాను వాడికి. ఇంకా నైట్ అయితే మీటింగ్కి వెళ్ళావు చెప్పకుండా అనేసి అయితే కొంచెం అలిగాను. ఇంకా అందుకోసమే ముంజకాయలు తీసుకొద్దామని వెళ్ళిండు. ఎక్కడ యూట్యూబ్ లో చూసినా కూడా ముంజకాయలే తింటున్నారు. ఇంకా కుట్టోడి ఏంటి మమ్మీ నాకు కూడా కావాలంటే చెప్పాను, వాడికి కావాలంట అంటే సరేరా తీసుకొస్తానైతే వెళ్తున్నాడు. ఈ అన్న గౌడ్స్ అన్న అయితే హరీష్కి తెలిసిన ఆయనే, అంటే ఫ్రీగా ఉంటారు వాళ్ళిద్దరు. ఇంకా ఎక్కడున్నావు బావ ముంజకాయలు కావాలంటున్నారు పిల్లలు అనేసి అడిగితే రాబ్బా వేసిస్తా అన్నాడు. ఇంకా వెళ్తున్నాడు తీసుకురావడానికే. ఇంకా చూడండి మా ముంజకాయలు అయితే కింద పడ్డాయి. నేను వెళ్ళలేదు ముంజకాయలకు, హరీష్ వెళ్ళిండు. ఇంకా వీడియో తీసుకొని అయితే వచ్చిండు. ఇంకా నేను యూట్యూబ్ లో ఛానల్లో పెట్టుకుంటా అనేసి. ఈ అన్న వాళ్ళు అయితే నిజంగా గ్రేట్. అసలు ఎక్కడం ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటది. ఇంకా ముంజకాయలు చూడండి, బాగా ముదిరితే మాత్రం డైజెషన్ కావు, ఒకటి రెండే తింటారు. ఇంకా ఇవైతే లేతగా ఉన్నప్పుడు తింటేనే మంచి టేస్ట్ ఉంటది, డైజెషన్ కూడా అయితే తొందర. ఇంకా ఈ అన్న అయితే హరీష్ వాళ్ళ ఫ్రెండ్, అంటే వాళ్ళ క్లాస్మేటే. ఇంకా చెల్లె యూట్యూబ్ లో పెట్టుకుంటుంది అంటారా, కట్ చేసి ఏమంటే అయితే అన్న కట్ చేసి ఇస్తున్నాడు. భలే కట్ చేస్తారు వీళ్ళైతే, వీళ్ళలాగా మనకు అసలు కట్ చేయనికే రాదు. ఇంకా హరీష్ అయితే అక్కడే తిన్నాడు. ఏదేమైనా కూడా తాళ్ళలో తింటే నిజంగా బాగుంటది. మా మా బావి దగ్గరే తాటి చెట్లు ఉంటాయి. ఇంకెప్పుడైనా వెళ్తే అక్కడే కట్ చేపించుకొని తింటాం మేము కూడా. అందుకే తాళ్ళలో తింటే బాగుంటాయి అన్న. ఇంక ఇంటికి వచ్చేస్తే మాకైతే కట్ చేసి ఇస్తున్నాడు. ఇంకా ఆయనకు వాళ్ళు కట్ చేసి ఇస్తే మాకు ఈయన కట్ చేసి ఇస్తున్నాడు. కుట్టోడైతే ఇంతకుముందు తిన్నాడు కానీ వాడికి ఎంత గుర్తుండదు కదా, ఇంకా వాడు కూడా అయితే ఇష్టంగా తింటున్నాడు.
ముంజకాయలు తినేదానికన్నా ఇంకా అందులో ఉండే రసం అయితే బాగా టేస్ట్ ఉంటది, భలే ఉంటది, కంపల్సరీ తాగాలనిపిస్తది. ఇంకా అక్కడ ముంజకాయలు తినేసి అయితే కొంచెం కళ్ళు కూడా తాగొచ్చిండు. ఇంకా మాకు కూడా కొంచెం ఇంటికి తీసుకొచ్చిండు. నేనైతే పిల్లలకు తాగిపిస్తా కళ్ళు, నేను కూడా తాగుతా ఎప్పుడైనా ఒక్కొక్కసారి తాగుతా. నాకు ఎందుకో కళ్ళు తాగితే కొంచెం చాతన్ కానట్టు కాలు గుంజినట్టు అనిపిస్తుంది, ఇంకా అందుకే ఎక్కువనైతే తాగను. ఇంకా నాకేం పని లేదు ఇవాళ నేను పడుకోవచ్చు అన్న సిచ్యువేషన్లో అయితే కళ్ళు తాగుతా. ఇంకా ముంజకాయలు కోసుకున్నాం, తినడం అయితే అయిపోయింది. ఇంకా కర్రీ చేయాలి కదా మధ్యాహ్నానికి అయితే లంచ్ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న వంకాయలు. ఇంకా అక్కడి నుంచెల్లే వంకాయలు, బీరకాయలు, గోరుచిక్కుడుకాయలు, ఇంకా బీన్స్ అవన్నీ తీసుకొచ్చుకున్నా కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్రీ చేస్తున్నా. ఇంకా నేనైతే కూరగాయలు కట్ చేసుకుంటుంటే నాన్న కూతుర్లు ఇద్దరు కలిసి అయితే ఆడుకుంటున్నారు. చూడండి అలా నాన్న ఎంత ప్రేమగా తినిపిస్తున్నాడో వాడికి. వాళ్ళిద్దరిని చూసిన ప్రతిసారి నేనంట, అయ్యో నీకే బిడ్డలు ఉన్నారా, నన్ను కూడా మా డాడీ అంతకన్నా ఎక్కువనే చూసుకున్నాడని. అవునా అవునా అంటాడు హరీష్. అంతే కదా, ఎవరి తండ్రులు వాళ్ళ కూతుర్లను అంత ప్రేమనే చూసుకుంటారు. ఇంకా తాటి ముంజకాయలు అయితే తిన్నాం కదా. ఇంకా ఇల్లు మొత్తం ఫుల్ ఈగలు, అంత డస్ట్, అంత చెత్త చెత్త అయింది. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అప్పటి వరకే నేను పొద్దున ఊడవడము అయింది, తూడవడము అయింది. ఇంకా మళ్ళీ ఈగలు ఆలుతున్నాయి కదా ఇంకా అనేసి అయితే మళ్ళీ తుడుస్తున్నాను. పేరుకైతే ఇంటికాడ ఉండడమే కానీ ఇంటికాడ ఉన్న పనే అసలు ఒడవదు. బాయికాడికి పోయేటోళ్ళకైనా పని ఒడుస్తుంది, జరసేపు అయినా వాళ్ళు కూర్చుంటారు. మనమేమో ఇంటికాడనే ఉంటాం, ఇంటికాడనే కూర్చొని బగ్గ తినుకుంటూ ఉంటది అనుకుంటారు, కానీ ఇంటికాడనే ఇన్ని పనులు ఉంటాయి. ఊడవడం, తూడవడం, కడగడం, చేయడమే. ఇల్లు తుడిచే ముందు ఎంత నీట్గా ఊడ్చినా కూడా మళ్ళీ తుడుస్తుంటే మాత్రం చెత్త కంపల్సరీ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఇంకా ఫుల్ బోళ్ళు ఉండే, ఇంకా బోళ్ళు కూడా తోముకొని అయితే వచ్చిన. ఇంక ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నా కదా, క్లీన్ చేసే ముందు ఎట్లుంది, క్లీన్ చేసిన తర్వాత ఎట్లుందని అయితే వీడియో తీసుకుంటున్నా. ఇంకా వంట చేసిన తర్వాతకి అయితే గ్యాస్ గిన్నె అవన్నీ కూడా తుడిచి పెట్టుకున్నాను. మమ్మీ వాళ్ళ కంచెలు అయితే మామిడి పళ్ళు తీసుకొచ్చినాం, కానీ ఇంకా అవి కచ్చగానే ఉన్నాయి, అవి అయితే పండలేదు. ఇంకా అందుకే కొన్నాను పిల్లల కోసం మళ్ళీ. Thank you for watching.